సత్వ రజస్తమో గుణాలని మనకు ఎలాగైతే చెప్పబడ్డాయో మంత్రాల్లో కూడా సత్వ మంత్రాలు, రజో మంత్రాలు, తమో మంత్రాలు ఉంటాయి. సత్వ మంత్రాలు అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒకవేళ మనం ఒక రోజు చేసి ఒక రోజు చేయకపోయినా వాటి కోపం వచ్చి మనమే దాడి చేసేసి మనల్ని ఇబ్బంది పెట్టి ఇలాంటి లక్షణాలు ఏమి ఉండవు దాంట్లో. రెండోది రాజస మంత్రాలు. ఇవి కొంచెం కేర్ఫుల్గా చేయాలి. మరి సత్వ మంత్రాలంత సులభంగా వదిలేయకూడదు. కొంచెం పట్టు ఉంటుంది వీటి దగ్గర. ఇవి సరిగ్గా చేయకపోతే కనుక మందలిస్తూ ఉంటాయి. మూడో తామస మంత్రాలు. ఇవి ఎంచుకున్న తర్వాత ఖచ్చితంగా వాటిని నిర్వహించాలి. వాటి పోషణలో ఏదైనా లోటు చేస్తే మాత్రం సాధకుల్ని ఇబ్బందికి గురి చేసేస్తాయి. అలాంటి సందర్భంలో వాడికి అర్థమైపోతుంది, ఈ మంత్ర ప్రభావం చేత నేను బలహీనపడిపోయానని చెప్పేసి. ఎలాంటి ప్రభావం? సరిగ్గా చేయకపోవడం వల్ల. అందుకే చాలామంది సత్వ సంబంధమైన మంత్రాల్లో ఆగిపోయిన వారు కూడా ఉన్నారు. ఇక రెండోది రాజస మంత్రాలు కూడా చాలామంది చేస్తూ ఉంటారు. తామస మంత్రాల దగ్గరికి వచ్చేటప్పటికి చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళ జీవితంలో ఎదుర్కొన్నటువంటి, వాళ్ళు ఫేస్ చేసిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని, లేదా దాని మీద ఉన్న జిజ్ఞాస, చాలా ఆసక్తి ఉంటుంది కదా చిన్నప్పటి నుంచి, నేను అలా అవ్వాలి, ఇలా అవ్వాలి, ఇలా చేయాలి, అలా చేయాలి. వాళ్ళున్న సందర్భం, వాళ్ళున్న పరిస్థితి కన్నా చాలా ఎక్స్ట్రీమ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు తామస మంత్రాల్లోకి వెళ్తారు.